ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో పోలీస్ నోటిఫికేషన్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళ కోసం అనమాట. నిన్న మనకు ఒక అప్డేట్ వచ్చింది, పోలీస్ రిక్రూట్మెంట్ అని. పోలీస్ రిక్రూట్మెంట్లో చాలామంది 26 sub inspectors, 295 constables అని వచ్చింది. కానీ అది రియాలిటీ ఏంటంటే అది APSPF, Andhra Pradesh special protection force అనమాట. ఇప్పుడు మీరు కానిస్టేబుల్లో కానీ ఎస్ఐలో కానీ డిఫరెంట్ పోస్టులు చూస్తారు కదా, ఏఆర్ఎస్, ఏఆర్, ఏపీఎస్పి, సివిల్ ఇలాగా. అలాగే ఏపీఎస్పిఎఫ్ అనేది కూడా ఒక సపరేట్ ఫోర్స్ లాగా అనమాట, పోలీస్ ఫోర్స్. దీంట్లో ఈ విభాగంలో ఏం చేస్తారంటే, ఇప్పుడు ఏదైనా సెక్యూరిటీ పర్పస్, మన సచివాలయంలో అక్కడ ఉండే సెక్యూరిటీ పర్పస్ కానీ, లేకపోతే ఏదైనా ఇప్పుడు సెంట్రల్లో సిఐఎస్ఎఫ్ ఉంటుంది కదా, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అని, అలా మన ఏపీలో ఏమన్నా ఇండస్ట్రీస్ ఉంటే వాటికి సెక్యూరిటీ పర్పస్, ఏదైనా డ్యామ్స్కి సెక్యూరిటీ పర్పస్, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్కి సెక్యూరిటీ పర్పస్, వీటి కోసం అన్నమాట యూస్ చేస్తారు. ఏపీఎస్పిఎఫ్, ఏపీఎస్పి మోస్ట్లీ సేమే ఉంటాయి. కాకపోతే ఏపీఎస్పిఎఫ్లో ఏంటంటే కొంచెం ఫ్యామిలీ కన్వీనియంట్ బాగుంటుంది, ఒకే ప్లేస్లో ఫిక్స్డ్ పోస్టింగ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు దీనికి కూడా ఎగ్జామ్ మార్క్స్, గ్రౌండ్ మార్క్స్ రెండు యాడ్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. ఇది లాస్ట్ నోటిఫికేషన్ 2013లో వచ్చింది. ఇప్పుడు కూడా మోస్ట్లీ ఇది నాకు అంత కొంచెం కన్ఫ్యూషన్ ఉంది, ఒకవేళ నా తప్పైనా దాన్ని మన్నించండి అనమాట. Mostly ground marks, exam marks APSPAR లాగే దీని రిక్రూట్మెంట్ కూడా ఉంటుంది. దీనికోసం ఏం సపరేట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయరు అనమాట. మన నార్మల్ కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ వచ్చినప్పుడే ఎస్ఐ పోస్టులు ఎస్ఐలో, కానిస్టేబుల్ వేకెన్సీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లో వస్తాయి. కాబట్టి ఇది ఇలా రిలీజ్ అవ్వడం అదృష్టమనే అనుకోండి, ఎందుకంటే మనకు వచ్చే వేకెన్సీస్లో ఈ కూడా యాడ్ అయ్యి ఇంకొంచెం ఎక్కువ అవుద్ది. కానీ మీకు ఇప్పుడు యూట్యూబర్స్ కానీ లేకపోతే ఏదైనా కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కానీ వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇదే ఒక కోచింగ్, ఇదే ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిపోతుంది, రిలీజ్ అయిపోతుంది అని చెప్పి చాలామంది కంగారు చేస్తున్నారు అనమాట. కాబట్టి అది ఎంతవరకు నిజం కాదు. చాలామంది తెలిసి తెలియక ఇప్పుడు వే టు ఎస్ఎంఎస్ ఉంది, దాంట్లో ఏపీఎస్పిఎఫ్ని వాళ్ళు AP police notification, APSP notification అన్నట్టు చేసేసారనమాట. దీనివల్ల అభ్యర్థులు ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరూ ఏంటి ఇంత తక్కువ నోటిఫికేషన్, మేము వదిలేస్తున్నాం, ప్రిపరేషన్ వదిలేస్తున్నాం అని చెప్పి మెసేజ్లు, కామెంట్స్ ఇవి పెడతా ఉన్నారు. ఆల్రెడీ నేను దీని గురించి క్లారిటీగా యూట్యూబ్లో స్టోరీస్ పోస్ట్ కూడా పెట్టాను అనమాట, ఇది ఏపీఎస్పిఎఫ్ అంటే వేరు అని. కాబట్టి ఎవరు కంగారు పడద్దు. ఇప్పుడు మనకి ఏదైతే సర్క్యులర్ వచ్చిందో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి, మీకే డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఇది Government of Andhra Pradesh abstract, Home Department direct recruitment, filling of vacant posts in APSPF through APSLR PRB. అంటే ఏపీఎస్పిఎఫ్ని మేము ఏపీఎస్ఎల్ఆర్పి అంటే ఆంధ్రప్రదేశ్ పోలీస్ బోర్డు నుంచి రిక్రూట్ చేస్తున్నాం పోస్టులు. మొత్తం ఎన్ని పోస్టులు అంటే ఇదంతా మీకు అనవసరం, నేను చెప్పేస్తాను సింపుల్గా. మొత్తం 26 సబ్ ఇన్స్పెక్టర్లు ఉన్నాయి, 291 కానిస్టేబుల్స్ ఉన్నాయి అంటున్నారు. దీన్ని 2026-27 నోటిఫికేషన్లో ఒకసారి 10 పోస్టులు ఎస్ఐని, తర్వాత 125 పోస్టులు కానిస్టేబుల్ని 2026-27 నోటిఫికేషన్లో ఇస్తాము. 2027-28 నోటిఫికేషన్లో 9 పోస్టులు సబ్ ఇన్స్పెక్టర్ని, 120 పోస్ట్స్ని కానిస్టేబుల్ని రిక్రూట్ చేస్తున్నాము అని చెప్పి గవర్నమెంట్ నుంచి ఇది అప్రూవల్ వచ్చిందనమాట. అంటే ఇక్కడ ఈ డేట్స్ ఇవన్నీ వీళ్ళు లిస్ట్ వచ్చినట్టు ఇస్తారు, అవన్నీ మీరు పట్టించుకోవద్దు. నెక్స్ట్ నోటిఫికేషన్ ఏదైతే వస్తుందో దాంట్లో ఒక 10 పోస్టులు APSPF SI ఉంటాయి, 125 కానిస్టేబుల్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇది ఇక్కడ ఇచ్చిన ప్రకారం దీన్ని అజ్యూమ్ చేసుకొని మనం ఏమనుకోవచ్చు అంటే, ఇక్కడ కూడా 2026 27 ఉన్నారంటే మోస్ట్లీ 2026 ఎండింగ్లో అలా నోటిఫికేషన్ వచ్చేదానికి ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి ఇలాంటి ప్యానిక్లు లాస్ట్ గవర్నమెంట్లో కూడా ఒకసారి జాబ్ క్యాలెండర్ అని ఎస్ఐ పోస్టులు ఒక 30, కానిస్టేబుల్ ఒక 450 అని చెప్పి చాలా ఆస్పిరెంట్స్లో చాలా కన్ఫ్యూజన్ ఇది క్రియేట్ చేశారు అనమాట. కాబట్టి ఇవన్నీ మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఎస్ఐ కానీ ఎస్ఐ వేకెన్సీస్ ఎలా ఉంటాయంటే ఏపీలో ఇది ఒక 3 డిజిట్ నెంబర్తోనే రిలీజ్ అవుతాయి. కానిస్టేబుల్ వేకెన్సీలు 4 డిజిట్ మినిమం ఇలానే ఉంటాయి అన్నమాట. 4 డిజిట్స్ అంటే ఒక 6000 కానీ అట్లానే ఉంటాయి. ఎస్ఐ అయితే ఒక 300 to 500, 600 ఎంతైనా ఉండొచ్చు. కాబట్టి ఇలాంటివి చూసి మీరేమి డివేట్ అయిపోయి ప్రిపరేషన్ వదిలేద్దాం అట్లా అనుకోవద్దు. కానీ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే స్టేట్కి ప్రిపేర్ అవుతానే సెంట్రల్ జాబ్ దీనికి రిలేటెడ్ ఏమున్నాయో అవి కూడా మీరు మంచిగా టార్గెట్ చేయండి, అప్పుడు మంచిగా ఉంటుంది. అందరూ మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఇదే దీని గురించి అప్డేటు. ఎవరు టైం వేస్ట్ చేసుకోవద్దు, మంచిగా ప్రిపేర్ అవ్వండి. All the best.